అయిపోయిందా బిర్యానీ?
అవుతుందిరా. ఏమొచ్చింది ఈరోజు కల్లో నీకు? బిర్యానీ వచ్చిందా?
హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? This is Anu. Welcome to Sree Telugu vlogs. UK weather ముందే చెప్పాను కదా, ఎప్పుడు ఎలా ఉంటుందో దానికే తెలీదు. సో ఒకసారి ఎండ వస్తుంది. ఈ ముందు రోజంతా మాకు ఎండ వచ్చింది, నెక్స్ట్ రోజంతా వర్షం అనమాట. చూసారా, వర్షం పడినా బాగుంటుంది కానీ కొన్ని కొన్ని పనులకి చాలా ఇబ్బంది అనమాట. ఎక్కువ నూనె పెట్టుకున్న వాళ్ళని మీరేమంటారు? నేనైతే కునలమ్మ కునలయ్య అంటూ ఉంటాను. అలాగే నేను రుషాంక్ చేసామన్నమాట. ముందు రోజు మంచి ఎండలో కూర్చుని ఆయిల్ పెట్టేసుకున్నాం తలకి. సరే నెక్స్ట్ డే స్నానం చేయించచ్చు కదా వాడికి, హెడ్ బాత్ చేయించచ్చు కదా అని చూస్తే ఫుల్ వర్షము. వాడు ఇంకా హెడ్ బాత్ నో అంటే నో అన్నట్టు. సరే ఇంకా అట్లనే వీడియో తీసేసాను, సారీ ఫర్ that. చూపిస్తున్నాను గార్డెన్లో కొన్ని కొన్ని రోజ్ ఫ్లవర్స్ ముందే వచ్చేసాయి. కొన్ని ముందు రోజే కళ్యాణ్ తీసేసి పక్కన పెట్టేశాడు, బట్స్ కొన్ని ఉన్నాయన్నమాట. వాడేమో సడన్గా నాకు బిర్యానీ కావాలి అని చెప్పాను. సో ఈ వీడియోలో నేను స్కూల్కి వెళ్ళే ముందర ఎలా ఉంటుంది అండ్ ఇంకా బేబీ అంటే కిడ్స్ బిర్యానీ రెసిపీ, అంటే స్పైసీ మా వాడు స్పైసీ తినడు, నేను తింటాను కానీ అంత కొంచెం లండన్ రాగానే నేను కూడా స్పైసీ లెవెల్స్ చాలా చాలా తగ్గిపోయినాయి. So yeah, kids biryani and day ఎలా ఉంటుంది, ఇక్కడ స్కూల్స్ ఎలా ఉంటాయి అంటే స్కూల్ చూపించట్లేదు ఇక్కడ, అంటే స్కూల్ లో ఎలా వీళ్ళని ప్రిపేర్ చేస్తారు, ఎట్లా ఉంటాయని చెప్పి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ లోపల మింట్ కోసేసానండి. మాకు మంచి మింట్ వచ్చేస్తుంది ఇక్కడ, పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయన్నమాట. ఆ మింట్ కోసుకొచ్చి బిర్యానీకి మంచిగా కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. ఇదేమో స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ ఇక్కడ మాకు ఫ్రోజన్ బాగా దొరుకుతుంది, చాలా చాలా బాగుంటుంది. అది ఎంత అప్పటికప్పుడు యూజ్ చేయాలన్నా కొంచెం నేను తీసి, అంటే మరీ గడ్డగట్టేసి ఉంటుంది కదా, అందుకే తీసి కొంచెం పక్కన పెట్టేసుకుని పెట్టుకుంటా. మనకి కుకింగ్ అప్పుడు ఆ గడ్డలే వేయకుండా కొంచెం మంచి ఏ కార్న్ కా కార్న్ విడిపోయి ఉంటుందని చెప్పి పక్కన పెట్టేసాను అనమాట. మాకు స్వీట్ కార్న్, గ్రీన్ పీ ఇవన్నీ చాలా బాగుంటాయి మంచిగా. అంటే మనకి ఏ రెసిపీలో ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసేసుకోవచ్చు, కార్న్ రైస్ ఇట్లా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇందాక కోసిన పుదీనా అనమాట ఇది. కొంచెం కొంచెం పురుగులు వస్తున్నాయి, బట్ ఫైన్, కొంచెం కడిగేసి ఆ పురుగు పట్టిన ఆకు తీసేసి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. నేను వీడికి ఏం చేస్తానంటే కొంచెం ఇప్పుడు మామూలుగా మనం ఫ్రెంచ్ బీన్స్ అంటాం కదా, అవి వాడు అంత ఇష్టంగా కూరలాగా చేసి తినడు, అంటే కోకోనట్ వేసి కూరలాగా చేసి తినడు. సో నేను ఫ్రైడ్ రైస్ బిర్యానీలో కలిపేస్తాను, వెళ్ళిపోతుంది లోపలికి. నేను దీనికి ఒక పొటాటో, నేను ఆనియన్ తీసాను కానీ ఆనియన్ వేయలేదు. ఎటు వాడు బిర్యానీలో ఆనియన్ తినడు, సో ఎందుకు దండగా అని చెప్పి ఆనియన్ వేయలేదు. ఒక గ్రీన్ చిల్లీ, కొన్ని ఫ్రెంచ్ బీన్స్, 2 క్యారెట్స్ లాగా తీసుకున్నాను.
మనకి క్యారెట్ అప్పటికప్పుడు కొనుక్కుని అలా పెట్టేసుకుంటే 2 డేస్లో పాడైపోతుంది. సో క్యారెట్ ఎలా స్టోర్ చేసుకోవాలంటే మనం దాని స్కిన్ తీసేసి పైన తొక్కు తీసేసి కొంచెం ఆ చివర ఈ చివర కొంచెం మరీ ఎక్కువగా అంటే అది కూడా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నమ్మండి క్యారెట్స్ మనకి 3 వీక్స్ దాకా ఫ్రెష్గా అలానే ఉంటాయి. సో స్కిన్ ఉన్న క్యారెట్స్ మాత్రం 2 డేస్లో పాడైపోతాయి. ఇక్కడ ఎంత ఫ్రెష్ క్యారెట్స్ వచ్చినా కూడా గార్డెన్లో నుంచి కోసుకొచ్చినా కూడా ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతాయి. అందుకే ఎప్పుడైనా ఎక్కడైనా క్యారెట్స్ అనేవి మంచిగా పీల్ చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారా, అదే చూపిస్తున్నాను ఇక్కడ, పీల్ చేసి అలా పెట్టేసుకున్నాను అనమాట. అండ్ మనకి పని కూడా ఈజీ అయిపోతుంది. మనం ఎటు ఆనియన్స్ ఇంకా పొటాటోస్ ఎటు స్టోర్ చేసుకోలేము అలా. సో కొన్ని స్టోర్ చేసుకోగలిగిన అలా స్టోర్ చేసుకుంటే బెటర్ కదా. రిషాంక్కే కాబట్టి ఒక చిన్న గ్లాసే రైస్ తీసుకుంటున్నాను. సో అది ముందే కొంచెం సోక్ చేసుకుని పెట్టేసుకుంటాను. అండ్ ఇక్కడ నేను ఆయిల్కి బదులు ఒకటి గీ యూజ్ చేస్తున్నాను. ఇది కూడా ఆవు నెయ్యే అనమాట. సో గీ దాంట్లో కొంచెం ఎలా అంటే మరీ ఎక్కువ మసాలాలు కాకుండా జస్ట్ 1 ఇలాచి, కొంచెం దాల్చిని, 1 లవంగం అంతే వేస్తున్నాను. ఒక స్టార్ పువ్వు కూడా వేస్తున్నాను అంతే. ఈ వెజిటేబుల్స్తో పాటు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి నేను. అండ్ ఇంకా కొంచెం కర్డ్ కూడా యాడ్ చేస్తున్నాను. మామూలుగా అయితే మన దమ్ బిర్యానీకి ఈ వెజిటేబుల్స్ అన్ని కర్డ్లో కొంచెం మ్యారినేట్ చేసి అట్లా పెట్టుకుంటే బాగుంటుంది కదా. కానీ పిల్లలకి అంత అవసరం లేదు. జస్ట్ ఆ టేస్ట్ కోసం, ఆ కొంచెం టేస్ట్ ఫ్లేవర్ కోసం నేను కొంచెం పెరుగు యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గానే యాడ్ చేస్తున్నాను. మనకి ముందే సాల్ట్ వేయలేదు కాబట్టి మనకి పెరుగు విరిగిపోదు. అదే కనుక ముందే సాల్ట్ యాడ్ చేస్తే మనకి పెరుగు విరిగిపోతుంది. రిషాంక్ ఒక్కడికే కాబట్టి ఒక్క చిన్న గ్లాస్ రైసే తీసుకున్నాను. ముందే సోక్ చేసి కడుక్కుని సోక్ చేసుకుని పెట్టేసుకుని దాంతో పాటే వేసేస్తున్నాను. కొంచెం బియ్యం సోక్ చేసుకుంటే ఒక 3 విజిల్స్ చాలు. అదే బియ్యం సోక్ చేసుకోకపోతే ఒక 4 to 5 whistles చేస్తే పిల్లలు తినే మనకి స్మూత్నెస్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుందండి. ఇంకా నేను దీంట్లో గరం మసాలా అలాంటివి కూడా ఏమీ యాడ్ చేయలేదు, జస్ట్ ఈ ఫ్లేవర్తో సరిపోతుంది. అండ్ ఇంకా విజిల్ పెట్టేసుకోవటమే మనం. ఏం కావాలి ఈరోజు నీకు?
బిర్యానీ.
చేస్తా ఎల్లు, చేస్తున్నా ఎల్లు.
నువ్వు అది చూపిస్తావా?
ఏం చూస్తావు? నీకేం తెలుసు బిర్యానీ ఎలా చేస్తా?
బిర్యానీ నాకు చూపించు అదుకుని.
కుక్కర్ పెట్టేసి చూపించినా ఇప్పుడు చూపించినా?
ఇప్పుడు చూపించు.
ఆగైతే చూపిస్తా. దా.
ఏమో చూడు దీంట్లో నువ్వు.
కేరళ బిర్యానీ,
క్యారెట్ ఇంకా potato, corn. Okay, happy.
Happy.
చలో కుక్కర్ పెట్టేసి 2 minutes. Okay, ఎలా ఆడుకుంటున్నా, అమ్మ చేసుకొస్తుంది పో.
అయిపోయింది, పెట్టేసుకున్నాను. బిర్యానీ బిర్యానీ అని వీడు విసిగిచ్చేస్తున్నాడు. సో చెప్పాను కదా ముందరే, ఒక 3 విజిల్స్ దాకా వస్తే చాలు. నేను ఎప్పటికప్పుడు సర్దేసుకుంటా అంటే ముందు వీడియోలో కూడా చెప్పాను ఇదే, మార్నింగ్ది మార్నింగ్, ఆఫ్టర్నూన్ది ఆఫ్టర్నూన్, డిన్నర్ది డిన్నర్ అనమాట. అంటే ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకుంటే మనకి నెక్స్ట్ మీల్కి ఈజీ ఉంటుంది. సో ఇది ఏంటంటే నేను లాస్ట్ నైట్ మెంతులు సోక్ చేసి ఉంచాను. కొన్ని మెంతులు మామూలుగా టిష్యూ మీద చిన్న మైక్రో గ్రీన్స్ లాగా చేద్దామని చెప్పి లాస్ట్ టైం కుండీలో వేసాను. అవి మంచిగా వచ్చాయి, మంచి ఒక టైం <laughs> పప్పుకి వచ్చాయి అనమాట మెంతి కూర. సో ఇప్పుడు ఏంటంటే జస్ట్ టిష్యూలో వేసి గ్రో చేద్దామని చెప్పి చేస్తున్నాను మైక్రో గ్రీన్స్ లాగా. ఇలాంటివి మనం మంచిగా అప్పటికప్పుడు కట్ చేసేసుకుని చపాతీలోకి వీటిల్లోకి ఆ పిండిలోకి కలిపేసుకుని వాడేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మైక్రో గ్రీన్స్ చాలా చాలా న్యూట్రిషన్ అనమాట, కళ్ళకి కానీ వాటికి కానీ మంచిది అనమాట. సో అందుకని అండ్ ఈవెన్ మనం 30s cross అవ్వంగానే ఇలాంటివన్నీ కొంచెం న్యూట్రిషన్ తీసుకుంటూ ఉంటే, మెడిసిన్స్ ఎటో తీసుకుంటామో వైటమిన్స్ అలాంటివి, అండ్ ఫుడ్లో నుంచి వచ్చే న్యూట్రిషన్స్ మంచిది కదా. అండ్ ఇంకా మనం గ్రో చేసుకున్నవి ఇంకా బాగుంటాయి. సో మనకి ఈ మైక్రోగ్రీన్స్ ఒక 1 వీక్కి రెడీ అయిపోతాయి.
మింట్
దీంట్లో వేస్తావా?
దీంట్లో వేసా ఆల్రెడీ. ఎలా ఉంది? స్మెల్ బాగుందా?
దీంట్లో ఇంకొంచెం వేయి.
ఇప్పుడు కుక్కర్ పెట్టి ఇంత వేసా, దీంట్లో ఇంత వేసా,
ఇది కూడా వేయి.
వేసా.
ఇది కూడా వేయి.
సరే వేస్తా, అక్కడ పెట్టు, కుక్కర్ రాగానే వేస్తా. ఓకే దా.
ప్లీజ్. అది అది
ఎటు మింట్ కోసాన్ని ఇంకొంచెం ఉందన్నమాట, అంత అవసరం పడలేదు, వాడికి ఒక్కడికే కదా బిర్యానీ. అందుకని మింట్ టీ లాగా చేస్తాను. టీ అనకూడదు దీన్ని, జస్ట్ చిన్న కషాయం లాగా చేస్తున్నాను. మింట్ లీవ్స్, ఒక దాల్చిని అంతే. అండ్ ఇంకా మాకు ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కదా, సడన్ రెయిన్స్ అనమాట ఇవన్నీ. సో ఎందుకు మళ్ళీ ఇవన్నీ థ్రోట్ ప్రాబ్లమ్స్ ఇవేం రాకుండా మింట్ చాలా చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా దాల్చిని కూడా. దాల్చిని ఎట్లా అంటే లిటరల్లీ మన స్టమక్ని లిటరల్లీ క్లెన్స్ చేసేస్తుంది. సో దాల్చిని అండ్ మింట్ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ దాల్చినిలో న్యాచురల్లీ స్వీట్ ఉంటుంది కాబట్టి మనకి ఇంకా బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. సో ఒక గ్లాస్ తీసుకుంటే అది లిటరల్లీ ఒక హాఫ్ గ్లాస్ వచ్చేదాకా మనం మరిగించుకుంటే అయిపోతుంది.
అది అయిపోయిందా బిర్యానీ?
అవుతుందిరా. ఏమొచ్చింది ఈరోజు కల్లో నీకు బిర్యానీ వచ్చిందా? చేస్తున్నా పదా. ఈ లోపల మింట్ టీ చేస్తున్నా, మింట్ టీ కూడా తాగేద్దాం. ఓకే, నీకు ఇష్టం కదా మింట్, పుదీనా ఇష్టం కదా బేబీకి. ఆగు ఎత్తుకుంటా, నేను వీడియో షూట్ చేస్తున్నా, వద్దా?
కావాలి కావాలి.
పద, హ్యారీ అండ్ రైనో చూద్దామా? నీ హెయిర్ కట్ బాగుంది రిషాంక్, మా అమ్మ బాగా చేసింది కదా ఈసారి. పద, ఈసారి నెక్స్ట్ టైం అంకుల్ దగ్గర చేయించుకుంటావా హెయిర్ కట్?
నో.
చూడు, నేను ఇంకా డిషెస్ కూడా క్లియర్ చేయలేదు రిషాంక్, ఎక్కడ పని అక్కడే ఉంది. నువ్వు వెళ్ళి అక్కడ కూర్చుని ఆడుకుంటూ ఉండు.
డిషెస్ కా ఏమైంది?
ఎత్తుకుంటా లేరా, పద.
ఆ కింద
పెడతా రిషాంక్. ఓకే సరే పెడతాలే.
రుషాంకకి నాకు అన్నట్టు చేశాను. ఇక్కడ ఏంటంటే ఈ వెదర్‌కి, ఈ అటు ఇటు ఉండే వెదర్‌కి ఏంటంటే ఎప్పుడు పిల్లలకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ అంటే ముక్కు ఎప్పుడు రన్నీ నోసే ఉంటుంది. సో ఎప్పుడు అందరు ముక్కులు కారుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇంకా వాడు స్కూల్కి కూడా వెళ్తున్నాడు కదా. ఇలాంటి టైమ్స్లో మెయిన్గా స్కూల్ స్టార్ట్ అయ్యే అంటే pre school, play school, nursery ఈ టైంలో చాలా చాలా ఇమ్యూనిటీ చాలా అవసరం పిల్లలకి. చిన్నప్పటి నుండి ఇలాంటి కషాయాలు కానీ ఇవన్నీ అలవాటు చేస్తే మంచిగా పెద్ద అయిన తర్వాత హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు కొంచెం పనుండే అనమాట, కొంచెం ఎడిటింగ్ ఉంది అండ్ ఇంకా వీడి స్కూల్ది ఒకటి రాయాలి, రిపోర్ట్ రాయాలన్నమాట. ఏంటంటే వీళ్ళు ఇక్కడ మనకి ప్రతి 2-3 డేస్కి వీళ్ళకి ఒక న్యూ బుక్ ఇస్తారు. అంటే ఇంట్లో స్టోరీ టెల్లింగ్ లాగా అనుకోవచ్చు, నైట్ టైం పడుకున్నప్పుడు ఒక బుక్ లాగా స్టోరీ చెప్పడానికి ఒక బుక్ లాగా ఇస్తూ ఉంటారు. సో ఏం చేయాలంటే మనం ఆ బుక్ వాళ్ళ పిల్లలకి రీడ్ చేసి స్టోరీ చెప్పి వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారు, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, అసలు వాళ్ళు దాని నుంచి ఏం అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళ ఫీలింగ్ ఏంటి అని చెప్పి రోజు అండ్ మనం ఏదైతే చదువుతామో జస్ట్ వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారో ఆ రిపోర్ట్ రాయాలి. ఇప్పుడు పిల్లలు ప్రీ స్కూల్, ప్లే స్కూల్, నర్సరీకి వెళ్తున్న వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న ఎక్సైట్మెంట్లా క్రియేట్ చేస్తారనమాట. ఈ రోజుకొక స్టోరీ బుక్ రీడ్ చేస్తూ స్కూల్స్లో అండ్ ఇంకా పేరెంట్స్ని కూడా ఎంకరేజ్ చేస్తూ బుక్ రీడ్ చేయండి, స్టోరీ టైం అంటూ ఉండి అట్లా ఎంకరేజ్ చేస్తూ అట్లా చేస్తారనమాట. దీని మూలంగా ఏంటంటే వాళ్ళకి ఒక బుక్, ఒక స్టోరీ, ఓ ఇది చాలా బాగుంటుంది అని చెప్పి బాగా అలవాటైపోతుంది. ఎంతైనా బుక్ని మించిన ఫ్రెండ్ ఏది ఉండదు కదా. పిల్లలు మనని చూసి అబ్జర్వ్ చేస్తూ పెరుగుతూ ఉంటారు కదా. నాకు రిషాంక్కి కొంచెం ఫస్ట్లో ఇబ్బంది అయ్యేదనమాట ఇలాంటివి అలవాటు చేయటంలో. ఇందాక పుదీనాతో చేశాను కదా డ్రింక్, అలాంటివి ఇవ్వటం కష్టమయ్యేది. ఫోర్స్ అయితే చేయలేము, ఫోర్స్ చేసి తాగించలేము, వాళ్ళు ఎంజాయ్ చేయరు. సో నేను తాగుతూ ఉంటే వాడు పక్క నుంచి తాగేస్తాడు అనమాట. అదే అలవాటు అయిపోయింది నాకు. ఇది ఇంకా ఇది ఈజీ పద్ధతి అనిపించింది. ఫోర్స్ చేసి పట్టించి వాటికంటే మనం చేస్తున్న పని వాళ్ళు చేస్తారు కదా, సో మనకి హెల్దీ కదా ఇవన్నీ.
ఈ బుక్ ఇస్తారు మనకి, ఈ బుక్లో రాయాలి. వాడు ఎలా ఫీల్ అయ్యాడు, స్టోరీ బుక్ విని ఏమి అర్థం చేసుకున్నాడో అవన్నీ రాయాలి. బాగానే ఉంటుంది. అంటే ఇది ఒక రకమైన సరదా అనమాట. మనకి కూడా కొంచెం మెమరీస్లా ఉంటాయి కదా, ఎలా ఫీల్ అయ్యాడు, ఏంటి, ఏం అర్థం చేసుకున్నాడు అని చెప్పి రాస్తూ ఉంటే గుడ్. ఈవెన్ వాడు ఆటల్లో కూడా ఈ స్టోరీ విన్నాం కదా, ఆ స్టోరీ విన్నాం కదా, ఇప్పుడు హ్యారీ అండ్ డైనోసార్ అనమాట. హ్యారీ దగ్గర ఇన్ని డైనోస్ ఉన్నాయి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. నా బిర్యానీ కుక్కర్ కూడా వచ్చేసింది. సో 2 to 3 whistles అనమాట. నేను 3 పెడతాను, అంటే మరీ పలుకు పలుకుగా లేకుండా 3 దాకా పెడతాను. మంచి మెత్తగా అయిపోతుంది. ఇంకా వెజ్జీస్ కూడా ఉంటాయి కదా, చూసారా మంచిగా ఏ మెతుకి ఆ మెతుకు వచ్చేసి హాయిగా అయిపోతుంది. అండ్ వెజ్జీస్ కూడా ప్రాపర్గా కుక్ అయిపోతాయి ఇప్పుడు నేను చెప్పిన రేషియోకి. సో అయిపోయింది బిర్యానీ. వీడికి ఇంకా ప్లేట్లో పెట్టేసి కొంచెం చిన్న చిన్నగా ఆ క్యారెట్ కొంచెం ఇట్లా చేసేసి తినేస్తాడనమాట. కొంచెం రీసెంట్గా వీడంతటా వీడు తింటాం ఇలా కొంచెం కొంచెం చల్లార్చి పెట్టి ఇచ్చేసి తింటంలాగా అలవాటు చేస్తున్నాను. నోట్లో పెట్టుకుని అంటే కొన్ని కొన్ని పెట్టాలి, కానీ ఇలా కొంచెం వన్ పాట్ రైస్ లాంటివి అయితే స్పూన్ వేసి ఇలా ప్లేట్లో పెట్టేసి ఇచ్చేస్తే తింటున్నాడు. కొంచెం పడేస్తాడు కానీ it's fine, at least అలవాటు అయితే అవుతుంది కదా. ఇది ఈ వీక్ వీడియో. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారు నాకు కూడా కామెంట్లో పెట్టండి. And please like, share and subscribe. Thank you.